హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇదైతే నిన్నటి వ్లాగ్ అనమాట. నిన్న ఈవినింగ్ 5:30 6 ఆ టైంలో అనమాట. చూడండి, వర్షం ఇందాకే పడి ఆగిపోయిందనమాట. ఈ మధ్య ఏంటంటే ఒక 4-5 డేస్ నుంచి వర్షం నైట్ టైంలో మాత్రం పడుతుందన్నమాట. ఫుల్గా అసలు గ్యాప్ లేకుండా. మళ్ళీ మార్నింగ్ అయ్యేసరికి ఆగిపోతుంది. మార్నింగ్ అంతా ఫుల్ ఎండ అనమాట. ఇలా ఉంది 5 డేస్ నుంచి. మీకు ఇలాగే ఉందా అనేది కామెంట్ చేయండి. ఇంకా కాసేపు బయట ఉండి ఉండి అయితే లోపలికి వచ్చానమాట. లడ్డు చూడండి, హోంవర్క్ రాస్తా ఉన్నాడు. ఎక్కువ ఏం విసిగించడు అనమాట, రాసేస్తాడు వాడి హోంవర్క్ వాడే. అర్థం కాకపోతే ఏమైనా అడుగుతాడు, లేదంటే రాసేస్తాడు. రైటింగ్ కూడా బాగుంటుంది అనమాట. ఫస్ట్కి వెళ్ళాడు ఇప్పుడే, కానీ హ్యాండ్ రైటింగ్ బాగుంటుంది, బాగా రాస్తున్నాడు. ఒక్కొక్కసారి నాకే అర్థం కాదనమాట వాడి హోంవర్క్, వాడికి అర్థమవుతుంది. ఇంగ్లీష్ మీడియం కదా, మనమైతే తెలుగు మీడియం, మనకు అసలు ఇంగ్లీషే రాదు. ఇంకా వీళ్ళు ఎలా చదువుతారో ఏమో తెలియదు. ఇంకా ఏంటంటే కంప్యూటర్ క్లాస్కి వెళ్తూ ఉన్నాడు అనమాట. స్కూల్లో అది కూడా ఉందంట, బుక్ కూడా ఒకటి ఇచ్చారనమాట. అంటే బుక్స్ కొన్నా కదా నేను స్టార్టింగ్లో, వాటిలో కంప్యూటర్ సంబంధించి బుక్ కూడా ఉందనమాట. ఇంకా అందుకనేసి వాళ్ళ డాడీ కీప్యాడ్ అవి తెచ్చాడనమాట. సో ఇంట్లో ఉంటే కొంచెం వాడికి అలవాటు అవుతుంది, అంటే టీవీ కనెక్ట్ చేసి ఏమైనా చూడొచ్చు అనే ఆలోచనతో తెచ్చాడనమాట. కానీ అది యూజ్ అవుతుందో లేదో తెలియదు, చూడాలి. ఇంకా ఇక్కడ ఏం జరిగిందంటే పెద్ద గొప్ప పని చేశాడనమాట లడ్డు. ఇంట్లో ఒక 20 రూపీస్ నోట్ ఉందనమాట. అది పోయింది, చినిగిపోయింది. అంటే ఎక్కడో తీసుకునేసా నేనే, కానీ చూసుకోకుండా తీసుకునేసా. ఇంటికి వచ్చాక చూసుకున్నాను అనమాట. అది అలానే ఉంది. నేను తీసుకెళ్తే వేరే షాప్ దగ్గరికి వాళ్ళు తీసుకోలేదనమాట. పోదు అనేసి మళ్ళీ నాకే ఇచ్చేసారు. ఇంకా నాకు షేమ్ లాగా అనిపించి పెట్టేశాను అనమాట, ఇంకా యూజ్ అవ్వదు అనేసి. కానీ లడ్డు అయితే వెతికి వెతికి వాడికి కనిపించిందంట డబ్బులు, తీసుకెళ్ళి కొనుక్కొచ్చుకుంటామా అని అడిగాడు అనమాట. నేనైతే వద్దని చెప్పాను, ఎందుకంటే పోయింది కదా, చూస్తే బాగోదు అని మళ్ళీ ఇచ్చేస్తారు రిటర్న్, వద్దు లడ్డు అని చెప్పాను. కానీ వాడు వెళ్ళి అయితే తీసుకొచ్చుకున్నాడు, మార్చేశాడనమాట. వాళ్ళు తీసుకునేసారు, ఏ లోకంలో ఉన్నారో ఏమో. 2 కురుకురే ప్యాకెట్స్ తీసుకొని మళ్ళీ 10 రూపీస్ చేంజ్ తీసుకొచ్చాడనమాట. నేనైతే ఫుల్ షాకు, ఎట్లా పోయిందో ఏమో అని. మొత్తానికి పోదు అనుకున్న అమౌంట్ని మార్చేశాడనమాట. ఇంకా బయట కూల్గా ఉంది కదా, మా ఆయన బోండాలు తెచ్చాడనమాట. ఇంక మేమైతే తింటా ఉన్నాము. లడ్డు అయితే వద్దని చెప్పాడు ఫస్ట్, అందుకనే మేము తినేసాము, నేను బెర్రీ వాళ్ళ డాడీ. అన్నీ అయిపోయాక మళ్ళీ అడిగాడు అనమాట నాకు కావాలి అని. ఇంకా లాస్ట్ ఒకటే ఒకటి ఉందని వాడిది వాడు తినేసాడు. నేను బెర్రీ అయితే ఏమైనా తినేస్తాము, ఏమైనా అంటే నచ్చితేనే. కానీ లడ్డు అలా కాదనమాట, వాడి కొన్ని కొన్ని మాత్రమే తింటాడు, అన్నీ తిండు. మేము చాలా ఫుడ్డీ, వాడైతే చాలా తక్కువ తింటాడు. బెర్రీ అయితే మొత్తం ఆపోజిట్, నాలాగే ఏదైనా తింటాడనమాట. ఇలా ఉంటారు మా ఇద్దరు పిల్లలు. బెర్రీ చూడండి సైకిల్ తొక్కుతా ఉన్నాడు అనమాట. ఇంతకుముందు అయితే అసలు దాన్ని ఎక్కేవాడే కాదు, ఏడ్చేవాడు కూర్చోబెడితే. ఇప్పుడైతే కొంచెం కొంచెం అలవాటు అవుతూ ఉందనమాట.